వెంటనే వెళ్ళి జైల్లో ఉన్నోడిని పట్టుకొచ్చారు.
హ్మ్.
వాడిని అడిగితే దొంగతనం జరిగింది, వాడు వేరే కేసులో జైలు శిక్ష అనుభవిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
దొంగతనం జరిగినప్పుడు వాడు బయటే ఉన్నాడు, దుర్గుడి దొంగతనం జరిగిన వాడే చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా చేశాడు?
హ్మ్.
అప్పుడు ఇప్పటికి గుడికి అప్పటి గుడికి చాలా తేడా ఉంటుంది.
హ్మ్.
గుడి మనకి గోపురం ఉంటుంది కదా, గోపురానికి నన్ను యువతలకి ఒక ఖాళీ ప్రదేశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. చెట్టు వెనక. హ్మ్. హ్మ్.
ఆ చుట్టూతా కూడా పడుకోవచ్చు అప్పట్లో, నిద్రలు చేయడానికి వచ్చేవాళ్ళు పడుకుంటారు.
అవును. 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 హ్మ్. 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 హ్మ్.
ఆ కిందకి దిగడానికి మెట్టు ఇది ఉంటుంది, ఐరన్ ఇనప మెట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే అది గుడి గోపురం పైకి ఎక్కడం కోసం ఏర్పాటు చేసిన సిస్టమ్.
ఓకే. హ్మ్.
దాంట్లో నుంచి వాడు ఒక 10-15 రోజులు అబ్జర్వ్ చేసి నిద్రలు పోతున్నట్టు చూసుకుంటే లోపల గార్డు ఉంటాడు, అతను కొద్దిసేపు అయి చూసుకుని ఓ రౌండ్ వేసేసి వెళ్ళి పడుకుని నిద్రపోతాడు.
హ్మ్. స్కెచ్ చేసుకున్నాడు ముందే. హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
ఇక మిగతా ఎవరు ఉండరు.
హ్మ్.
అవి జాగ్రత్తగా చూసుకుని లోపలికి దిగి, ఇతనికి ఏంటంటే మోడస్ ఆఫ్ అప్రెండి అంటాం, క్రైమ్ చేసేవాడి స్వభావం.
హ్మ్. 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 హ్మ్.
ఇతని స్వభావం శబ్దం రాకుండా తాళాలు తీయడం దాంట్లో సిద్ధహస్తుడు అనమాట ఇతను.
అవును. అవును. హ్మ్.
అందులో గుళ్ళలో చోరీల్లో వీడు సిద్ధహస్తుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గుళ్ళ దగ్గర సెక్యూరిటీ తక్కువ ఉంటుంది అనేది వీడి ధైర్యం.
హ్మ్. హ్మ్.
అంతకుముందు కూడా చేసింది అదే. అట్లాగే లోపలికి వెళ్ళాడు, తీసుకుని జాగ్రత్తగా వీడు ఫింగర్ ప్రింట్స్ కూడా తుడిచేస్తాడు, వీడు జాగ్రత్తగా అంతకుండా చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అయితే వీడు అది దైవలీల అన్నాలా అనుకోకుండా జరిగింది ఏంటంటే, ఈ నగలు అక్కడ తీసేసుకుని వస్తున్నప్పుడు ఆ లోపల బీరువాలో.
అదే. హ్మ్.